భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
రెండు ఉన్నాయి.
ఇంకా రెండేమో మనం అక్కడ ఆల్రెడీ వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు కాబట్టి వాళ్ళని లేపదానికి ఇష్టం లేక 4 పెట్టాం మనము. ఆ ఆరిటిని మనం ఇవాళ ఈ మానవ సేవ వాలంటీర్ ఆర్గనైజేషన్ ఆర్గనైజర్ మన the great Sarojini గారికి, సేవ అంటే ఏంటిదంటే సరోజినియే సేవ అన్నట్టు మనకి ఇప్పుడు అర్థమైపోయింది. ఆమెకు మనము ఇచ్చేస్తున్నాము వీళ్ళ తరపున. ఈ ఎస్ వెంకటాచారి, జనీస్ పౌరాణిక్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఎండి అనమాట ఈయన. మన అసోసియేషన్ బాలానగర్ తరపున వీరు దాతలు, అసలు యాక్చువల్ దాతలు వీరు. వీరికి మనం ఇస్తున్నాము. చాలా సంతోషదాయకము. ఇలాంటి కార్యక్రమాలు వెంకటాచారి గారు, మన బాలానగర్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులు, వాళ్ళ మెంబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు దీని గురించి ఇంకా విశ్లేషణగా మన తెలంగాణ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ విద్యానగర్ కాలనీ అధ్యక్షులు కొల్లు నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అది ఆఫ్ చేయండి. తెలంగాణ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ విద్యానగర్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ సరోజిని ఆశ్రమం అంటే మానవ సేవా వాలంటరీ ఆర్గనైజేషన్లో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇది ఏమిటంటే దీనికి చాలా కసరత్తు దీని మీద నడిచింది. ఇంతకుముందు గత 3-4 నెలల క్రితము హైదరాబాదు నుంచి టెస్కాన్ వారి ద్వారా మనం ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఆశ్రమం సందర్శనకు వచ్చినప్పుడు వారితో పాటుగా మన హైదరాబాదులో ఉన్నటువంటి Balanagar senior citizen president PN Rao గారు, వారు కూడా ఈ ఆశ్రమాన్ని సందర్శించి ఆ రోజు ఒక మాట చెప్పారు. వారు మీకు ఏం అవసరం అంటే నాకు కొద్ది రోజుల్లో తెలియజేస్తే నేను తగిన ఏర్పాటు చేస్తానని చెప్పని ఆ రోజు వారు ఒక మాట ఇవ్వటం జరిగింది. దాని ప్రకారంగా వాళ్ళు వెళ్ళిన తర్వాత వారు వీలు చూసుకొని మనకి ఆ సమాచారం చెప్పటం జరిగింది. అప్పుడు సరోజిని గారిని సంప్రదించగానే నాకు ఇక్కడ బెడ్స్ ప్రాబ్లం ఉన్నది, బెడ్స్ కావాలండి, మనుషులు పెరిగారు అని చెప్పని వారు చెప్పగానే వారు స్పందించి మనకి ఆ విషయం ఎందుకంటే మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి అసోసియేషన్ కాబట్టి మనకి వాళ్ళు ఆ సమాచారం ఇచ్చి దీన్ని ఏర్పాటు చేయమని చెప్పని మనకి చెప్పటం జరిగింది. అందులో భాగంగానే నేను ఒక 4-3 దగ్గర అందరి దగ్గర కొటేషన్లు తీసుకొని ఒక నాణ్యమైనటువంటి, ఏమాత్రం కూడా నాణ్యతలో కాంప్రమైజ్ అయ్యే పని లేదు, డబ్బులు ఎక్కువైనా మంచిదే, 4 కాలాల పాటు మన్నికగా ఉండాలని వాళ్ళు చెప్పటం జరిగింది. ఆ చెప్పినట్లుగానే మనకి ఇక్కడ భద్రాచలంలో కూడా ఎంక్వైరీ చేశాము. దాని తర్వాత కొత్తగూడెంలో శ్రీ శ్రీనివాస ఫర్నిచర్ అని చెప్పని ఆ అబ్బాయిని మనం సంప్రదించడం జరిగింది. ఆ అబ్బాయి కూడా ఒక ఉదార స్వభావంతో చెప్పాడు, నేను మంచి క్వాలిటీ ఏమాత్రం కూడా నాణ్యత పడకుండా నేను హైదరాబాద్ నుంచి తెప్పించి డైరెక్ట్ మీకు భద్రాచలం ఆశ్రమానికి పంపుతానని చెప్పాడు. ఆ అడ్రస్లన్నీ మనం ఇచ్చాము. అది ఇచ్చిన తర్వాత అతను పంపించాడు. అక్కడి నుంచి దాదాపుగా ఒక 15 రోజులు అవుతుంది అనుకుంటా, బహుశా ఈ వర్షాలు దీనివల్ల కొన్ని కారణాల వల్ల మనం రాలేకపోయినాం. సరే, హైదరాబాదు వారు కూడా సంప్రదించాం. మన టెస్కాన్ తెలంగాణ సీనియర్ సిటిజన్ కాన్ఫెడరేషన్ వారు కూడా ఇప్పుడు ఈ బాలానగర్లో ఉన్నటువంటి పిఎన్ రావు గారు కూడా దానికి అప్లియేటెడ్ అయి ఉన్నారు. మనం ఎట్లా అయితే ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం నుంచి అప్లియేటెడ్ అయ్యామో వారు కూడా అప్లియేటెడ్ అయి ఉన్నారు. వారు ఏం చెప్పారంటే, మీరు దగ్గరలో ఉన్నారండి మీ జిల్లా, మీరు వెళ్ళి వారికి అందజేయమని చెప్పని వారి తరఫున మన ఇక్కడికి పంపించడం జరిగింది. దాతలైతే ఈ పిఎన్ రావు గారు ఈ జెనసిస్ పవరానిక్స్ లిమిటెడ్లో వారు జనరల్ మేనేజర్గా పనిచేశారు. వీరు వెళ్ళి అక్కడ అడగగానే ఇప్పుడు ప్రస్తుతం ఎస్ వెంకటాచారి గారు అక్కడ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. వారిని అడగగానే వెంటనే మీకు ఏది కావాలంటే అది పంపించేయమని వారికి అప్పచెప్పడం జరిగింది. వారు వెంటనే మనకి చెప్పడం, ఈ కార్యక్రమాన్ని చకచకా ఈ కార్యక్రమాలన్నీ జరిగిపోవటం జరిగింది. నాణ్యత చూస్తున్నారు ఇప్పుడు మంచాలు కూడా కింద ఎలాంటి పొజిషన్ ఇచ్చారు, గట్టి నాణ్యమైనవి ఇక్కడ మనకి అందజేయటం. దీనికి కూడా వారు కూడా ఏమైందంటే, ఇది భద్రాచలం ఆశ్రమం అడ్రస్ ఇస్తే వాడు పొరపాటున కొత్తగూడెంలో దింపొచ్చాడు. ఆ శ్రీనివాస ఫర్నిచర్లో దింపితే మళ్ళీ ఆయన రిస్క్ తీసుకొని ఒక వెహికల్ మాట్లాడి మనుషుల్ని ఇచ్చి మళ్ళీ భద్రాచలానికి అతను పంపించాడు. దాని తరఫున మన అసోసియేషన్ తరఫున అతనికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, శ్రీనివాస ఫర్నిచర్ కొత్తగూడెం వారికి. అలాగే ఇక్కడ చేసినటువంటి సేవ ఏంటంటే, మనం వస్తున్నాం పోతున్నాం, గత మనకి పరిచయమైన దగ్గర నుంచి గత 15 సంవత్సరాలుగా ఇక్కడ సరోజిని కాదు, సరోజిని అమ్మ, వీళ్ళందరికీ ఇక్కడ ఉన్నటువంటి 150 మందికి ఆమె అమ్మ, సరోజిని అమ్మ. ఆమెకి ఎంత చేసినా మనం తక్కువే. ఆమె చేసే దాంట్లో మనం చేసేది గోరంత, ఆమె చేసేది కొండంత. అంత సేవా కార్యక్రమం ఆమె నిర్వహిస్తూ మనం చేసేది ఎంతైనప్పటికీ కూడా మన పరిధిలో మనం చేయగలిగినంతలో మనం కూడా చేసుకుంటూ ఆమెకి అండదండగా ఉండాలన్న ఉద్దేశంగా గతంలో అనేక సార్లు మన టెస్కాన్ అధ్యక్షులు రామచంద్రయ్య గారు కూడా ఇక్కడ సందర్శించి ఏ పని మీద వాళ్ళు భద్రాచలం వచ్చినా కూడా ఒక 50,000 రూపాయల రేషన్ ఇక్కడ ఇచ్చిపోవటం జరిగింది. గతంలో వారు ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాతనే ఒక 4 పర్యాయాలు వాళ్ళు ఇక్కడ ఆ రేషన్ అందించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మన అసోసియేషన్ తరఫున, ఎందుకంటే మనం భద్రాద్రి జిల్లాలో ఉన్నాం కాబట్టి మనం కూడా చెప్పిన మాట మన మాట కాదనకుండా వారు ఏది చెప్పినా ఇంతకుముందు ఒకసారి భద్రాచలం గర్ల్స్ హై స్కూల్లో కూడా వారు కొంత ఫర్నిచర్ కావాలంటే ఇవ్వటం జరిగింది. మన మాటకు ఒక ఇలువ ఇచ్చి వారు మనల్ని గౌరవించి మనం ఏది అడిగినా కూడా కాదనకుండా వారు ఒక కంటి దృష్టి పెట్టి మనకి ఇవ్వటం జరుగుతుంది. ఈ సందర్భంగా రామచంద్రయ్య గారికి కూడా మనం కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరీ ముఖ్యంగా ఈ పిఎన్ రావు గారు, ముఖ్యంగా పిఎన్ రావు గారు, అలాగే వారు ఇచ్చినటువంటి ఎస్ వెంకటాచారి మేనేజింగ్ డైరెక్టర్ గారికి, వారికి కూడా మన అసోసియేషన్ ద్వారా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ఈ సరోజిని గారు, నీకు ఇప్పుడు ఇక్కడ 150 మంది ఉన్నారని చెప్పని మాకు వస్తుంది వార్తలు. ఏంటంటే ఇక్కడ ఏమాత్రం కూడా నువ్వు ఇప్పుడు ఈ సందర్భంలో భయపడాల్సిన పని లేదమ్మా, ఇంకెవరన్నా వచ్చినా కూడా నువ్వు తిప్పి పంపాల్సిన పని లేదు. రీసెంట్గా ఏంటంటే మాకు ఆత్మీయులైనటువంటి డాక్టర్ రాఘవరావు గారు మా దగ్గర కూడా ఒక ఆశ్రమం నిర్మించడం జరిగింది. నీకు ఏమాత్రం ఇక్కడ ఎక్కువ అనిపించినా ఏమైనప్పటికీ కూడా మాకు రిఫర్ చేయమని చెప్పని మనం వారు కూడా కోరారు. వారి తరఫున నేను కూడా చెప్తున్నాను, మీకు అలాంటి సందర్భం ఏదైనా వస్తే మీరు అక్కడికి పంపించమని మీకు చెప్తున్నాను. అలాగే మీరు చేసే సేవకి మేము చేసేది అదే ముందే చెప్పాను. ఇలాంటి ఇంకా మా చేతనంత కాలము మేము ఇలాగే కొనసాగిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ మరి ఒకసారి పిఎన్ రావు గారికి, అలాగే వెంకటాచారి గారికి మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా సెక్రటరీ సురేష్ గారిని కోరుతున్నాను.
ధన్యవాదాలండి. సుదీర్ఘ.